Hi friends, welcome to Telugu Muchatlu channel. Star heroine Samantha ఇంట పెళ్లి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఇంతకీ పెళ్ళెవరిది? కొంపతీసి సమంత రెండో పెళ్లి చేసుకుంటుందా అనే కదా మీ సందేహం. మరి ఈ అనుమానాలకు ఈ వీడియోతో క్లారిటీ వచ్చేస్తుంది. సమంత సోదరుడు డేవిడ్ ప్రభు పెళ్లి చేసుకున్నాడు. అతని వివాహం అమెరికాలో ఎంతో గ్రాండ్గా జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన డేవిడ్ ప్రభు వివాహం నికోల్తో క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను సమంత సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఫ్యామిలీ అనే క్యాప్షన్ ఇస్తూ కుటుంబంతో కలిసి దిగిన అద్భుత క్షణాలను అభిమానులతో షేర్ చేసింది. ఇక ఈ ఫోటోలలో ఊదా రంగు డిజైనర్ గౌన్లో సమంత మెరిసిపోతుందనే చెప్పాలి. ముఖ్యంగా ఆ డిజైనర్ డ్రెస్లో పూలగుత్తి పట్టుకొని వస్తుంటే ఆమె పెళ్లి కూతురేమో అన్నంతగా అందంగా ఉంది శామ్. శామ్ని చూసి ఇలా చాలా కాలం అవడంతో ఫ్యాన్స్ ఈ ఫోటోలను సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. ఇక నాగ చైతన్యతో విడిపోయాక సమంత ఒంటరిగానే ఉంటుంది. సమంతతో విడాకులు తీసుకున్నాక రీసెంట్గానే చై నటి శోభితను రెండో వివాహం చేసుకోవడానికి రెడీ అయ్యాడు. వారి నిశ్చితార్థం కూడా ఆగస్ట్ ఎనిమిదిన నాగార్జున ఇంట్లోనే చాలా సింపుల్గా జరిగింది. దీంతో శామ్ కూడా ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటుంది అంటూ వార్తలైతే వచ్చాయి. The family man సిరీస్లో నిర్మాతగా ఒకరైన రాజ్ నిడమూరితో శామ్ ప్రేమాయణం సాగిస్తుందని అనేక వార్తలు వినిపించాయి. త్వరలోనే వీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. అయితే ఈ వార్తలపై ఇప్పటి వరకు శామ్ కానీ అలాగే ప్రొడ్యూసర్ రాజ్ కానీ స్పందించలేదు. ప్రస్తుతం సమంత సినిమాలు అలాగే వెబ్ సిరీస్లతో బాగా బిజీగా ఉంటుంది. సమంత సోదరుడి పెళ్లి ఫొటోస్పై మీరు కూడా ఒక లుక్ వేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.